రాజకీయ విశ్లేషకులు మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వర్ వ్యాఖ్యలు అభ్యంతరకరమని ఈటల రాజేందర్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రొఫెసర్ తీరును వారు ఎండగట్టారు. పేద మధ్యతరగతి ప్రజల ఆవేదనను వినిపిస్తూ వారి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న ఈటలపై చేసిన వ్యాఖ్యలను ప్రొఫెసర్ నాగేశ్వర్ తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
స్టేట్ గవర్నమెంటు కాంగ్రెస్ ప్రభుత్వము హైడ్రా పేరిట అనేక నాటకాలు ఆడుతూ మేము నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చేసినాం, ఇంకో వాళ్ళను ఇంకో చేసినాము, ఇంకోలను ఈ ఇల్లు పడగొట్టినాం, ఆ ఇల్లు పడగొట్టినామని తమ పబ్బం గడపడం కోసం అనేక రకాల గొప్పలు చెప్పుకుంటూ పోతుంటే ఏదైతే పేదల పక్షపాతి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు ఇది ఇక్కడ హస్మత్పేట్ చెరువు అలాగే సరూర్ నగర్ అల్వాల్ చెరువులను సందర్శిస్తుంటే అక్కడ పేదవాళ్ళు తమ కష్టాలు తమ కన్నీళ్ళ గురించి మేము గత నలభై యాభై సంవత్సరాలుగా రూపాయి రూపాయి కూడబట్టుకొని మేము కట్టుకున్న ఇల్లు సార్ ఇది.
ఆల్రెడీ వందో నూట యాభై గజాలు ఊళ్ళో ఇల్లు జాగాలు అమ్ముకొని, ఊళ్ళో ఇల్లు అమ్ముకొని, ఊళ్ళో ఇంట్లో భూమి అమ్ముకోవాల్సినటువంటి పేదలు, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏంటని అడిగాడు. దానికి తప్పే ఉంది. రాత్రి కొనుక్కొని వస్తున్నారు. ఏ పెద్దలు బట్టి ఏ పెద్దలు ఇచ్చారని మేము అడుగుతా ఉన్నాం. ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో విద్యార్థులు కానీ, కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఎక్కడ కూడా రూపాయలు తగ్గించాలని విద్యా సంస్థల దోపిడీ జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటల్ దోపిడీ చేస్తున్న ఎవరి హాస్పిటల్ ఎట్లా ఎట్లా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు.
ఎంపీటీసీల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు. నిన్న ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మరి పెద్దలు, పార్లమెంటు సభ్యులు, తెలంగాణ ఉద్యమ నాయకులు అయినటువంటి ఈటల రాజేందర్ గారిపై అనుచితమైన వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పి ఈరోజు మేము ప్రజా సంఘాల పక్షాన మరి ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. నాగేశ్వరరావు గారు, మీరు మాట్లాడేది ఏది కూడా సబబుగా లేదు. ఫస్ట్ మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఎందుకంటే అది భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి అంశాన్ని మీరేదో సాక్ష్యంగా ఉన్నట్టు, మీరేదో అంశాల దగ్గరికి నన్ను తీసుకుపోయినట్టు, లేదా సంజయ్ గారి ఓటమి గురించి మీతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. ఇది ఇది చాలా ఇది తప్పుడు విషయము. మీరు ఎనాలసిస్, పొలిటికల్ అనాలిసిస్గా నేను రాజకీయ తత్వవేత్తని చెప్పుకుంటున్నారు, అందులో ఇది ఏమాత్రం కూడా నిజం లేనటువంటి విషయాలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏ విషయాన్ని మనసులో పెట్టుకొని ఏం మాట్లాడుతున్నారో ఈరోజు ప్రజలకు అర్థమైనది. ఆయన ఒక తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమ సమయంలో, ఉద్యమం ఆరిపోతున్న సమయంలో మరి ఉద్యమాన్ని భుజానేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కులాలను ఎంటేసుకొని ఈ ఉద్యమాన్ని నడిపించినటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు. ఆ రోజు ఈటల రాజేందర్ గారు జైల్లోకి పోతే మరి ఉద్యమకారులందరినీ కూడా తన ఆస్తులమ్మి, బయటికి రిలీజ్ చేసినటువంటి వ్యక్తి, ఇప్పించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఏం మాట్లాడుతున్నారు? ఆయన పదవుల కోసం ఏనాడు కూడా పెంపర్లాడలేదు. ఆయన తన మంత్రి పదవిని సైతము మరి తృణప్రాయంగా వదిలేసినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. అటువంటి వ్యక్తిపై మీరు ఆరోపణ చేయడం సరికాదు. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో మెజార్టీ ప్రజల పక్షాన ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు ఏడు సార్లు ప్రజాప్రతినిధిగా ఉండి, మన పార్లమెంట్ సభ్యులుగా ఉండి, మరి భారతీయ జనతా పార్టీలో ఒక దేశంలోని కార్యవర్గ సభ్యులుగా కొనసాగుతూ ఉన్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. ఆయన తన సహచరుల ఉద్యమ నాయకులు, తన వెంట ఉన్నటువంటి పార్టీ నాయకులు ఓడిపోవాలని ఏనాడు చూసే వ్యక్తి కాదు. అందరినీ ఓడగొడుతుంటావు. కిషన్ రెడ్డి కాంచి మొదలు పెడితే బండి సంజయ్ అంటావు, విశ్వేశ్వర రెడ్డి అంటావు, నోటికి ఏది వస్తుంది. నువ్వు నాకు తెలిసి నీ వయసు పెద్దగా అయింది.